Aspirants, J E E students, welcome back to my channel. J E E అడ్వాన్స్డ్కి మనకు ఆల్రెడీ వీడియో చేసామమ్మా. దీని మీద ఇదే కథనాన్ని అయితే వీళ్ళు ఇవ్వటం అయితే జరిగింది. అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ ఐఐటీలతో పాటు మరెన్నో మరి మరి మీ మనకేంటంటే ఇరవై మూడు ఐఐటీలు మాత్రమే తెలుసు, ఇరవై మూడు ఐఐటీలు మాత్రమే తెలుసు. ఈ I IIT advanced ఉపయోగించి మరికొన్ని కాలేజీల్లో కూడా, ఇన్స్టిట్యూట్లో కూడా, టాప్ ఇన్స్టిట్యూట్లో కూడా మనము అడ్మిషన్ తీసుకోవచ్చు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళు ఇచ్చారు. చూద్దాం, దీన్ని కూడా ఏమో ఏమి ఇచ్చారో మనం ఒక్కసారి చూద్దాం. అడ్వాన్స్డ్ ఐఐటి ప్రవేశాలు నిర్వహించే ఎంట్రన్స్ టెస్ట్ ఐఐటిలో దాదాపు పద్దెనిమిది వేల సీట్లు, ఏటా రెండు రెండు పాయింట్ ఐదు లక్షల మంది పోటీ పడుతుంది. దీంతో తీవ్ర పోటీ కారణంగా ఐఐటీలో సీటు దక్కని విద్యార్థులు నిలుస్తున్నారు. ఇలాంటి విద్యార్థులకు ఐఐటీలకు ధీటుగా నిలుస్తున్న టాప్ ఇన్స్టిట్యూట్లో అడ్వాన్స్ ర్యాంకుతో అడ్మిషన్ సొంతం చేసుకోవచ్చు. తాజాగా JEE అడ్వాన్స్ ఇరవై ఇరవై ఫలితాలు వెళ్ళిన ఐఐటీలు, నీట్లు, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టీలు ప్రవేశాలు josaa counselling కూడా స్టార్ట్ అయింది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో JEE అడ్వాన్స్ ర్యాంక్తో ప్రవేశం కల్పించే ఐఐటీలకు ధీటైన ఇన్స్టిట్యూట్స్ ప్రత్యేక కథనం అనమాట. ఇన్స్టిట్యూట్ ప్రత్యేక Indian Institute of Science number one institute, Indian Institute of Science Indian Institute of Science science విభాగాల నిపుణులు తీర్చిదిద్దేందుకు ప్రత్యేకంగా ఏర్పాటు. దీన్ని ఫాదర్ ఆఫ్ ఐఐటీస్ అంటారు. ఐఐటి తాత ఇది, అది గుర్తుపెట్టుకోండి. ఇన్ని IISc అంటే కాకపోతే ఇక్కడ మనకి యాభై నాలుగు సీట్లు మాత్రమే ఉండి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ మాత్రమే బీటెక్ ఉంది కాబట్టి ఐఐటీల తాత ఇది. అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన institute Indian Institute of Science I I S C Bengaluru. ఈ విద్యా సంవత్సరం నాలుగు వేల Bachelor of Science research course B C B B S కూడా ఉంది ఇక్కడ. ఈ కోర్సులో ఈ కోర్సులో భాగం విద్యార్థులు biology, chemistry, environmental science, material, mathematics, physics ఏదో ఒక సబ్జెక్టు మేజర్గా ఎంచుకుని రీసెర్చ్ చేయొచ్చు. అందులో ఉన్న సీట్ల సంఖ్యగా నూట ఇరవై, బిఎస్లో నూట ఇరవై ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అడ్వాన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ర్యాంక్తో ప్రవేశం పొంది ఇంటర్ ఎంపీసీలో అరవై శాతం మార్కులతో ఉత్తీర్ణత తప్పనిసరి, ఇది గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా రీసెర్చ్ ఓరి ఓరియంటేషన్, ఇక్కడ ఐఐఎస్సిలో రీసెర్చ్ అకాడమిక్లో భాగంగా రీసెర్చ్ దృక్పథం బోధన సాగించడం, బిఎస్ డిగ్రీ ప్రత్యేకంగా చెప్పదు. ఫ్యాకల్టీలో రీసెర్చ్లో విద్యార్థులు పాల్గొనే అవకాశాన్ని కల్పించారు. ఇండస్ట్రీలో కొలాబరేషన్ భాగంగా కార్పొరేట్ సంస్థలు ఇంటర్న్షిప్ చేసే అవకాశం కూడా లభిస్తుంది. మరి ఆకర్షణమైన వేతనాలు, IISc ఆకర్షణమైన వేతనాలు. IISc బెంగళూరులో బిఎస్ కోర్సు పూర్తి చేసుకున్న వారికి క్యాంపస్ ప్లేస్మెంట్లో ఆకర్షణమైన వేతనాలు, ఉద్యోగాలు ఖరారవుతున్నాయి. IT కంపెనీలు మొదలు మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థల వరకు దిగొస్తున్నాయి. గత ఏడాది ప్లేస్మెంట్లో వార్షిక వేతనం మినిమం ఆరు లక్షలు ఇచ్చారు, గరిష్టంగా పదకొండు లక్షలు అందరికీ రావటం అనేది జరిగింది. ఉన్నత విద్యాపరంగా పరిశోధనలు జరగవచ్చు. ఆన్లైన్ దరఖాస్తులకు ఆరో తేదీకి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ కూడా ఉంది. లాస్ట్ డేటు ఆరో తారీఖు అమ్మ, అది గుర్తుపెట్టుకోండి.
ఇది IISc వెబ్సైటు. ఈ IISc వెబ్సైట్ వెళ్ళేటట్టయితే మరి మీరు దీనిలో దీని మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ కూడా ఉంది. అది ఐఐటీలకు దీటైన మరో ప్రత్యామ్నాయ విద్యాసంస్థ తిరువనంతపురంలోని University of Science Space Technology. అంతర అంతరిక్ష శాస్త్రంలో నిపుణులు తీర్చేందుకు ఇస్రో ఆధ్వర్యంలో ఈ ఇన్స్టిట్యూట్ ప్రత్యేకంగా ఏర్పాటైంది. అదేవిధంగా BTech BTech integrated plus MTech కోర్సులు ప్రస్తుతం ఐఐఎస్సిటి ఐఐఎస్టీలో నాలుగేళ్ల వ్యవధిలో బీటెక్ ప్రోగ్రాంలో ఆరు అరుదైన వ్యవ ఐదేళ్ల వ్యవధిలో BTech plus MTech dual degree ప్రోగ్రాంలు అందుబాటులో ఉన్నాయి. బీటెక్లో aerospace engineering, avionics, electronics communication బ్రాంచ్లు ఉన్నాయి. బీటెక్ కోర్సులు ఈ సీట్లను JEE advanced JEE advance rank ఆధారంగా వీళ్ళు భర్తీ చేస్తారు. ర్యాంక్ ఆధారంగా భర్తీ చేస్తారు. ఆర్థిక ప్రోత్సాహాలు ఐఐఎస్టీలో ప్రవేశం పొందిన విద్యార్థులకు ఆర్థిక ప్రోత్సాహాలు కూడా లభిస్తాయి. సెమిస్టర్ ఫీజు అరవై రెండు వేలు ఐదు వందలు కాగా కుటుంబ వార్షికోత్సవం ఐదు లక్షల లోపు ఉన్న వారికి ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది ఐఐఎస్టీలో కూడా. అదేవిధంగా లక్ష లోపు వారికి ఉన్న విద్యార్థులతో పాటు ఇక్కడ ఐఏ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా విద్యార్థులకు పూర్తిగా ట్యూషన్ ఫీజు మినహాయింపిస్తారు. JEE అడ్వాన్స్లో వెయ్యి లోపు ర్యాంక్ పొందిన దరఖాస్తు చేసుకున్న వారిలో మొదట ఐదుగురు విద్యార్థులకు మొదటి సంవత్సరం ఫీజును పూర్తిగా మినహాయిస్తారు. అంటే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ ఇన్కమ్. మన ఇలాంటి విద్యార్థులు మొదటి సంవత్సరంలో తొమ్మిది జీపీఏ సాధిస్తే తర్వాత సంవత్సరాల్లో కూడా ఈ సదుపాయం కొనసాగుతుంది. అదేవిధంగా సెమిస్టర్లో నైన్ జీపీఏ సాధించిన విద్యార్థులకు తర్వాత సెమిస్టర్లో ఫీజులు యాభై శాతం మినహాయింపు ఇస్తారు. అంటే నైన్ రావాలా సీజీపీఏ. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఐఐఎస్టీలో సైంటిస్టులుగా డైరెక్ట్ ప్లేస్మెంట్ వస్తున్నారు. ఇస్రోలో సైంటిస్టులుగా బీటెక్ డ్యూయల్ డిగ్రీ పూర్తి చేసుకున్నారు, ఇస్రోలోనే సైంటిస్టు ఇంజనీర్ కొనుక్కుని వీరికి తప్పనిసరిగా ఏడు పాయింట్ ఐదు జీపీఏ ఉత్తీర్ణ సాధించాలని. అదేవిధంగా డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా వీళ్ళకి అవకాశాలు లభిస్తాయి. ఆన్లైన్ దరఖాస్తులు మనం వీడియో చేసాం. ఆ తొమ్మిదో తారీఖు మరి దరఖాస్తుకి డేట్ ఇది. మరి ఐఐఎస్టీ డాట్ ఏసీ డాట్ ఇన్కి వెళ్తే మీకు ఇక్కడ అవకాశం ఉండేది. అదేవిధంగా చూసినట్టయితే ఇప్పుడు ఏం చేసాం, IISc ఒకటి, ఐఐఎస్టీ ఒకటి, తర్వాత Indian Institute of Science and Petroleum Energy, ఇది మనకి వైజాగ్లో ఉంటుందమ్మ. ఇది Indian Institute of Petroleum Energy ఈ పెట్రోలియం రంగంలో నిపుణులైన మానవ వనరులు తీర్చిదిద్దేందుకు ఏర్పడిన విద్యా సంస్థ Indian Institute of Petroleum Energy రెండు వేల పదహారులో విశాఖపట్నంలో నెలకొని ఈ ఇన్స్టిట్యూట్లు ఐఐటీలు ఐఐఎంలు సదా సమానంగా ప్రాధాన్యం కలిగిన ఇన్స్టిట్యూటు ఇన్స్టిట్యూట్లు అయి ఉంటాయి. గుర్తింపు లభించింది. ఈ ఇన్స్టిట్యూట్లో ప్రస్తుతం BTech petroleum engineering, BTech chemical engineering, BTech mathematics and computing and ఈ సంవత్సరం నుంచి వచ్చారు. పిహెచ్డి ప్రోగ్రాములు కూడా ఇన్స్టిట్యూట్లో ఉంటాయి. అడ్వాన్స్డ్ ర్యాంక్ ఆధారంగా బీటెక్ సీట్లు ఈ ఇన్స్టిట్యూట్లోని BTech program petroleum engineering, mathematics, computer, chemical engineering వీటిలో ఉన్నాయి. ఈ JEE లో అడ్వాన్స్ ర్యాంక్ ఆధారంగా ప్రవేశం కలవు. ఈ సీట్లకు భర్తీకి ఐఐపిఈ ప్రత్యేకంగా దరఖాస్తు చేపడుతుంది. ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో.
చూద్దాం. తర్వాత అభ్యర్థులు ఇన్స్టిట్యూట్లో వెబ్ లాగిన్ అయ్యి JEE అడ్వాన్స్ ర్యాంక్ సాధించిన ఆధారంగా ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలి. వచ్చిన దరఖాస్తులు ర్యాంకులు పరిగణలోకి తీసుకుని సీట్లు కేటాయిస్తారు. ఎవరు దీన్ని కూడా చూసుకోవచ్చు. అడ్వాన్స్ వచ్చిన స్టూడెంట్స్ మరి ఐఐపి అనుసరిస్తున్న విధానాలు, కార్పొరేట్ రిలేషన్ కారణంగా విద్యార్థులు కోర్సు పూర్తి చేస్తున్న ఎంఎస్సి కంపెనీలు, ఎంఎన్సి కంపెనీ కొలువులు ఖాయమవుతున్నాయి. పెట్రోలియం రంగంలో హిందుస్థాన్ పెట్రోలియము, ఇండియన్ ఆయిల్, గెయిల్ వంటి ప్రభుత్వ రంగ సంస్థలు, టీసీఎస్, ఎల్ఎన్టీ, అరబిందో ఫార్మా, యాక్సెసర్ వంటి కంపెనీలు లక్షల్లో వీళ్ళకి శాలరీస్ ఇస్తున్నాయి. దరఖాస్తు చేసే విధానం త్వరలో ఆన్లైన్. ఇంకా దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమవ్వలేదమ్మా. ఐఐఎస్టీ కానీ IISc కానీ వచ్చేసింది. మరి ఇంకా పూర్తి వివరాలతో ఈ ఐఐపి డాట్ ఈ వెబ్సైట్ను చూస్తే మీకు డీటెయిల్స్ అందుబాటులో ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకో కోర్సు ఏంటంటే G R G P I T J E E mains advance అభ్యర్థికి మరో ప్రత్యామ్నాయం మా అమేథీలోని Rajiv Gandhi Institute of Petroleum Technology and Petroleum రంగంలో పలు ప్రముఖ సంస్థల భాగస్వామ్యంతో ఏర్పడిన ఇన్స్టిట్యూట్ ఆఫ్ నేషనల్ ఇంపార్టెన్స్ హోదా ఉంది. ఈ విద్యా సంస్థ ప్రస్తుతం నాలుగేళ్ల BTech programme Rajiv Gandhi Petroleum Energy అమేథీలో ఉంది. వీటిలో ప్రవేశానికి JEE Main అడ్వాన్స్డ్ అంటే ఇక్కడ రెండు తీసుకుంటారు. రాజీవ్ గాంధీ పెట్రోలియం ఎనర్జీ ముందు JEE అడ్వాన్స్ తీసుకుంటారు, JEE అడ్వాన్స్ తర్వాత JEE Main కూడా తీసుకుంటారు. ఈ JEE అడ్వాన్స్ ఉత్తీర్ణులకు మొదటి ప్రాధాన్యత ప్రాధాన్యత తర్వాత JEE Main ర్యాంకర్లకు అవకాశం కల్పిస్తారు. పదిహేనో తారీఖు last date Rajiv Gandhi. All the best. మరి josaa counselling తో పాటు వీటికి కూడా అప్లై చేయాలి. I I advance ఐఐటీలతో పాటు మరెన్నో josaa counselling తో పాటు వీటికి కూడా అప్లై చేస్తే మంచిది. All the best student. Thank you. Bye.